అందరికీ వందనాలు. Praise the Lord. ఈరోజు బైబిల్ స్కిట్ క్షమాపణ గురించి. మనం మన జీవితంలో ఎలా ఉన్నాం, దేవుడు ఎలా ఉండమన్నాడో ఆ వ్యత్యాసాన్ని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఈ బైబిల్ స్కిట్ చేసే పాత్రధారులను చూడకండి. ఆ పాత్రలు చెప్పే మాటలను, దేవుని మాటలను గ్రహించండి. మనం మన జీవితంలో దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నామా, దేవునికి అసహ్యంగా ఉండేలా చేస్తున్నామా గ్రహించుకుందాం. భార్యాభర్తల మధ్య క్షమాపణ దేవునికి నచ్చనిది.
హల్లెలూయా. ఆహా.
నువ్వు చేసే బోడి ఉద్యోగానికి ఇంత ఆలస్యంగా వస్తావా? త్వరగా రావాలని తెలీదా? ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను గుర్తుందా?
ఓ, ఇక మా ఇంట్లో యుద్ధం మొదలైంది. ఈ బోడి ఉద్యోగం బోడి ఉద్యోగం ఏంది? ఆ ఉద్యోగంతో వచ్చే జీతంతోనే కదా మన ఇల్లు గడుస్తున్నది.
ఆ వస్తుందిలే. ఆ వస్తుందిలే జీతం, తిండికి కూడా సరిపోని జీతం.
ఇక్కడ ఏదో ఉత్తా తిరిగినట్టు ఆ జీతంతోనే కదా మన ఇల్లు గడిచేది.
నేను ఆ జీతంతో ఏం తినట్లేదు. మా నాన్న ఇచ్చిన కట్నం పైసలతో తింటున్నా.
అబ్బబ్బా, ఎప్పుడు ఇదే గొడవ. ఇంట్లో అసలు మనశ్శాంతే లేదు. అసలు నేను పెళ్లి చేసుకుని పెద్ద తప్పు చేసిన నేను.
దేవునికి నచ్చినది యోబు తన భార్యను క్షమించడం.
నీవింకను యథార్థతను వదలకయుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్ము.
మూర్ఖురాలు మాట్లాడుచున్నట్టు మాట్లాడుచున్నావు. దేవుని వలన మనం మేలు అనుభవించదగదుమా? కీడును మనం అనుభవించతగదా?
మీరు దేని గూర్చి అయినను ఎవని క్షమించుచున్నారో నేనును వానిని క్షమించుచున్నాను. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించియున్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగనివారము కాము. 2 కొరింథీ 2వ అధ్యాయం 10, 11వ వచనాలు. సహోదరుల మధ్య క్షమాపణ దేవునికి నచ్చనిది.
యేసే నా పరిహారి, ప్రభు యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా. వచ్చినవా రాధా? ఆస్తి అంతా దొబ్బేసి భలే వస్తున్నావేంద్రా? అయినా మన అమ్మ నాన్నకు నువ్వంటేనే బాగా ప్రేమరా. ఆస్తి మొత్తం నీకే రాసిచ్చేసిర్రు.
అన్యాయం జరిగింది నాకు, నీకు కాదు. పెద్దోడు అని మొత్తం నీకే దారపోసిర్రు.
నీకేం అన్యాయం జరిగిందిరా? అంత ఆస్తి అంతా నీకే రాసిచ్చారు కదరా. బంగారం నీకే ఇచ్చిర్రు, కొత్త ఇల్లు కట్టింది కట్టినట్టు నీకే ఇచ్చారు కదరా. సరే పోనీ ప్లాట్ అన్నా నాకు ఇస్తారేమంటే రోడ్డు మీద ప్లాట్ కూడా నీకే ఇచ్చిర్రు. అన్యాయం నీకు కాదురా, నాకు జరిగింది.
ఏ చల్, ఎప్పుడు ఏలో నీతోటి. నువ్వు నాతో మాట్లాడకు, నువ్వు నాతో మాట్లాడకు.
ఏం మాట్లాడు?
నీది నువ్వు ఉండు, నాయనే ఉంటా. నువ్వు నాకు అన్నావు కాదు.
పోరా పో పో పో, కాదురా పో, అన్న కాదు తమ్ముడు కాదు, పో.
చెప్తున్నా, మాట్లాడకు నువ్వు.
దేవునికి నచ్చినది యోసేపు తన సహోదరులను క్షమించటం.
మంత్రి గారు పిలుస్తున్నారు, రండి.
ప్రభువా, మేము యాకోబు కుమారులము, కనాను దేశం నుంచి వచ్చాము. అక్కడ కరువునందువలన ఇక్కడికి వచ్చాము ప్రభువా.
నేను మీ తమ్ముడనైన యోసేపును.
అరే, మన తమ్ముడైన యోసేపట్ల మనల్ని ఖచ్చితంగా చంపేస్తారు. రేయ్, చంపేస్తాడు, ఖచ్చితంగా చంపేస్తాడు మనల్ని.
మనం అమ్మివేసిన తమ్ముడైన యోసేపా ఈ దేశం ప్రధానమంత్రి మంత్రా?
మనల్ని శిక్షిస్తాడేమో.
మనల్ని శిక్షించవద్దని బ్రతిమాలుకుందాం పదండి.
పదండి పదండి.
భయపడకండి. అయినను మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకండి, చింతించకండి. మీ ప్రాణ రక్షణ కొరకు దేవుడు ముందుగా నన్ను ఇక్కడికి పంపించి ఉన్నాడు.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి. మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించుము. అతడు మారుమనస్సు పొందిన ఎడల అతని క్షమించుము. అతడొక దినమున 7 మారులు నీ ఎడల తప్పిదము చేసి 7 మారులు నీ వైపు తిరిగి మారుమనస్సు పొందితినని ఎడల అతని క్షమింపవలెన నేను. లూకా 17వ అధ్యాయం 3-4 వచనాలు. తండ్రి కొడుకుల మధ్య క్షమాపణ. దేవునికి నచ్చనిది.
అరే నాన్న నవీన్, ఇక్కడ రా.
ఏమైంది చెప్పు. నేను రాను.
మొన్న అకౌంట్లో డబ్బులు వేయమని ఇచ్చాను కదా, వేసావా లేదా?
నాకు అవసరం ఉంటే వాడుకున్నా. అయినా నువ్వు సంపాదించేది నా కోసమే కదా, బ్యాంకులో వేయడం ఎందుకు? నేను వాడుకుంటున్నాగా.
మరి నాకు జ్వరం వచ్చింది, మందులు తెమ్మని చెప్పాను కదా, తెచ్చావా లేదా?
చెప్పానుగా, నాకు అవసరం ఉంటే వాడుకున్నా అని.
కనీసం మరి ఇంట్లోకి సరుకులైనా తెచ్చావా లేదా?
ఎప్పుడు ఏదోటి నా సార్, తెచ్చావా తెచ్చావా అని. అవన్నీ నీకు అవసరం ఉంటే వాడుకుంటా అని చెప్పినా కదా. అవన్నీ కావాలంటే మళ్ళీ డబ్బులు తీసుకొచ్చిస్తా.
ఇంకెక్కడున్నారా డబ్బులు? నా దగ్గర లేవురా డబ్బులు.
ఇప్పుడు ఏదో ఒకటి అంటాడు. పైసలు వస్తాయని.
ఏంటో ఏమో ఈ కాలం పిల్లలు, ఏం ఖర్చులు ఉంటాయో ఏమో, ఈ ఎవరి భయం లేకుండా పోయి.
దేవునికి నచ్చినది. తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారుణ్ణి తండ్రి క్షమించడం.
అమ్మా, ఆకలి, అన్నం. నేను ఇక్కడ ఆకలితో నశిస్తున్నాను. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి అతనితో, తండ్రి, పరలోకమునకు విరోధముగా నీకు విరోధముగా పాపం చేశాను. ఇక నీ కుమారుడు అనిపించుకొనుటకు నేను అర్హుడను కాను. నీ కూలివారిలో ఒకనిగా నన్ను ఉంచుమని చెప్పుదును.
నా చిన్న కొడుకు నన్ను విడిచి చాలా రోజులు అవుతుంది. నా చిన్న కొడుకు నన్ను విడిచి వెళ్ళిపోయి చాలా రోజులు అవుతుంది.
తండ్రి,
నా చిన్న కొడుకు మళ్ళీ తిరిగి నా యొద్దకు వస్తున్నాడు.
తండ్రి, పరలోకమునకు విరోధముగా నీకు విరోధముగా నేను పాపం చేశాను, నన్ను క్షమింపుము.
ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. ఎఫెసీ 4వ అధ్యాయం 32వ వచనం. స్నేహితుల మధ్య క్షమాపణ దేవునికి నచ్చనిది.
స్లోగా. వికాస్, నువ్వు గిటార్ గట్టెట్లా ఖరాబ్ చేసినావు? అంత విలువైన వస్తువు నువ్వు అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నావు వికాస్?
నేనేం చేయలేదన్నా. రోజు ఎలా వాడతాం అలా వాడాను, అదే ఖరాబ్ అయిపోయిందన్నా.
సంపాదిస్తే తెలుస్తుంది దాని విలువ. నీ సంవత్సరం జీతం సరిపోదు దాన్ని కొత్తది కొనడానికి. అంత నిర్లక్ష్యంగా ఉంటావా నువ్వు?
నిజమన్నా, నేనేం చేయలేదు. ఎప్పటిలాగానే వాడాను, కానీ అదే ఖరాబ్ అయిపోయిందన్నా.
లేదు వికాస్, నువ్వు అబద్ధం ఆడుతున్నావు, కావాలనే ఖరాబ్ చేసినావు కదా.
నిజమన్నా, నేను చేయలేదన్నా.
లేదు, వస్తువు విలువ తెలియదు, ఏం తెలియదు, కావాలనే ఖరాబ్ చేసినావు.
అబద్ధం చెప్తుండు, కావాలి చెప్తుండు.
దేవునికి నచ్చినది. యోబు తన స్నేహితులను క్షమించడం.
యోబు, నీ పరిస్థితి చూస్తే నీవు నిర్దోషం అని చెప్తున్నావు, కానీ నీ పరిస్థితి నిన్ను దోషిలా చూపెడుతుంది. ఒకవేళ నువ్వు చెప్పినట్టు నీదే తప్పిదము లేకపోతే దేవుడు ఎందుకు నిన్ను ఇంతలా శిక్షిస్తాడు? ఆలోచించు యోబు, ఆలోచించు.
ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుము. నా స్నేహితులు అజ్ఞానులు ప్రభువా, వారు ఏం మాట్లాడుచున్నారో వారికి తెలియదు. దయచేసి వారిని క్షమించండి ప్రభువా.
ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకునిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. కొలస్సీ 3వ అధ్యాయం 13వ వచనం.
నీ సహోదరుని క్షమించని ఎడలా పరలోకపు తండ్రి నిన్ను క్షమించడు. నీ సహోదరుని క్షమించని ఎడలా పరలోకపు తండ్రి నిన్ను క్షమించడు. మీ రుణములు క్షమింపబడెను, మీరు నాస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీరు నాస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. సాతాను తంత్రము ఎరిగిన వరమై మోసపోకుండునట్లు క్రీస్తులో క్షమించుము. సాతాను తంత్రము ఎరిగిన వరమై మోసపోకుండునట్లు క్రీస్తులో క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీరు నాస్తులను క్షమించుము. మీ రుణములు క్షమింపబడెను, మీరు నాస్తులను క్షమించుము. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. క్షమించడం పరలోక తండ్రి మనసు, క్షమించు వారి పేరు యేసయ్యకు తెలుసు. హల్లెలూయా.
హల్లెలూయా.